ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఒక సాధన వార్త లేదా ఒక సాధారణ నివేదిక కాదు. ఇది ఎలాంటి దృశ్యం అంటే, ఇది ఎలాంటి ఆలోచన అంటే, దీన్ని కలలో కూడా ఊహిస్తే మనకి వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి. ఒకసారి కళ్ళు మూసుకుని ఆ దృశ్యాన్ని ఒక్కసారి ఊహించండి. గడియారం ముళ్ళు టక్ టక్ అంటూ ఏ విధంగా శబ్దం చేస్తుందో అదే విధంగా ఒక్కొక్క శబ్దానికి ఒక్కొక్క పేలుడు జరిగితే అది ఎలా ఉంటుంది? సరిహద్దుల్లో మోహరించిన నిశ్శబ్దం రాబోయే అతిపెద్ద సుడిగాలిని ఆపి ఉంచితే ఎలా ఉంటుంది? ఇది సుఖాన్ని ఇచ్చే దృశ్యం కాదు, కాని ఇది తుఫాను వచ్చే ముందు ఉండే నిశ్శబ్దం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం భారత్ ఇచ్చిన ఒక జవాబు గురించి. ఒకవేళ ఇలా జరిగితే ఏమవుతుంది? భారత్ పశ్చిమ ప్రదేశాలలో మనం ఇప్పటివరకు అనుకున్నట్లు జరిగితే ఎలా ఉంటుంది? ఏం జరుగుతుంది ఒకవేళ PoK అంటే పాకిస్తాన్ ఆక్రమించిన కాశ్మీర్ మన భారతదేశంలో కలిసిపోతే? ఒక్కసారి ఊహించండి ఆ దృశ్యం ఎలా ఉంటుందో. ఇదంతా ఒక పెద్ద ధమాకాలా ఉంటే ఎలా ఉంటుంది? ఈరోజు మనమున్న ఈ స్థితి మరియు ఆ భయంకరమైన స్థితి కాని వచ్చే కాలంలో సుఖాన్ని ఇచ్చే మాట మనం మాట్లాడుకోబోతున్నాం ఆ కాశ్మీర్ గురించి. దాన్ని చూసి శత్రువుల గుండె ఆగిపోతుంది. ఒక్కసారి అదృశ్యం గురించి ఆలోచించండి. ఒకవైపు భారతీయ రాఫెల్ సుఖోయి ముప్పై ఆకాశాన్ని చీల్చుకుంటూ మోహరిస్తూ ఉంటే, భూమిపైన మన పారా కమాండర్స్ శత్రువులకి మృత్యువుగా మారి దూసుకుపోతుంటే, రెండవ వైపు పాకిస్తాన్ పెంచుకున్న పాము అంటే తాలిబన్ పాకిస్తాన్కి కాటు వేస్తే ఎలా ఉంటుంది? ఇది ఒక మూడవ ప్రపంచ యుద్ధంగా మారుతుందా లేదా భారతీయ ప్రచండ రూపంగా మారుతుందా? ఈరోజు మీకు ఆ మైదానంలో తీసుకోబోతున్నాం. అక్కడ ప్రతిక్షణం పరిస్థితులు పూర్తిగా మారుతున్నాయి. అయితే మొత్తం స్టోరీ ఏమిటి ఈ వీడియోలో మీకు చెప్తాము. అయితే మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి. కాని మిత్రులారా, ముందుకు సాగే ముందు ఒక పని తప్పకుండా చేయండి. మీరు కూడా నాలాగే మన భారతీయ సైన్యం అత్యంత మెరుగైనది మరియు శక్తివంతమైనది అని భావిస్తున్నారా? అయితే కామెంట్ సెక్షన్లో జై జవాన్ జై కిసాన్ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఈ వీడియోని ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీ ఊరి పేరు రాయండి.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకెటువంటి సమస్యలున్న గురువుగారు ఫోన్ ద్వారా పంచాంగం చూసి సమస్యలకు పరిహారం చేసుకున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు, కోరుకున్న పనులు కాకపోవడం, వ్యాపార సమస్యలు, కోరుకున్న స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా మీ పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును.
ఎనిమిది ఒకటి రెండు ఐదు ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా ఆరు ఎనిమిది.
ఇప్పుడు ముందుగా మాట్లాడుకుందాం ఆ సన్నివేశం గురించి. ఇప్పుడు సరిహద్దు ఆవల ఏం జరుగుతోంది అనేది. గడిచిన నలభై ఎనిమిది గంటల్లో జరిగింది ప్రపంచ రక్షణ నిపుణులందర్నీ ఆశ్చర్యంలో ముంచేసింది. ఎలాంటి సరిహద్దుల్లో జరిగే షూటింగ్ మామూలే కదా, కొత్తేమీ కాదు. కానీ ఈసారి జరుగుతున్నది రొటీన్ గోళాబారుడు కాదు. విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, పీఓకే నుంచి వస్తున్న వార్తలు మళ్లీ ప్రపంచం మొత్తం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. నిజానికి గడిచిన నలభై ఎనిమిది గంటలుగా భారత్ తన సైన్యాన్ని, ఆర్మ్డ్ ఫోర్సెస్ని పీఓకే మీద ఫార్వర్డ్ పొజిషన్లోకి నిరంతరం నెట్టుతోంది. దీని అర్థం ఏంటో అర్థం చేసుకోండి. డిఫెన్సివ్ మోడ్ ముగిసిపోయింది, ఆఫెన్సివ్ మోడ్ ఆన్ అయిపోయింది. దాంతోపాటు భారతీయ ఆర్టిలరీ తుపాకులు, భారతీయ గోళాలు, సైనిక దళాలు ముందుకు సాగుతున్నాయి. ఆ దృశ్యాన్ని ఊహించండి. కొండల మధ్యలోంచి భారతీయ ట్యాంకులు, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు పోతున్నాయి. ఆకాశంలో ఫైటర్ జెట్ల గర్జన. సమాచారం ప్రకారం భారత్ మూడు వేర్వేరు దిశల నుంచి పీఓకేని ఇప్పుడు పూర్తిగా ముట్టడిస్తోంది. ఈ వ్యూహం ఎంతో ఆశ్చర్యపరిచే విషయం. శత్రువుకి కోలుకునే అవకాశమే లేదు. పరిస్థితి ఇప్పుడు ఇలా ఉంది. సుమారు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వ్యాప్తిలో పీఓకే మీద భారత్ తన ప్రభావాన్ని, అంటే అఘోషిత ఆధిపత్యాన్ని స్థాపించేసింది. ఇది ఏదో చిన్న ముక్క భూమి కాదు. ఇది ఆ స్ట్రాటజిక్ ప్రాంతం. అక్కడి నుంచే పాకిస్తాన్ ఎప్పుడూ భారత్లోకి దాడులు, గుస్సాలు పంపుతూ ఉంటుంది. పాక్ సైన్యం కూడా నిరంతరం ప్రతిఘటన చేస్తోంది. కానీ నిజం చెప్పాలంటే వాళ్ల ప్రతిఘటన ఇప్పుడు బలహీనపడుతోంది. భారత్ నుంచి వాళ్లకి నిరంతరం బదులిస్తున్నారు. వాళ్ల ప్రతి ప్రయత్నం విఫలమవుతోంది. కానీ ఇప్పుడు వచ్చిన ఒక్క వార్త ప్రపంచాన్ని మళ్లీ స్తంభింపజేసింది. భారీ అప్డేట్ ఏంటంటే, పీఓకేలో ఇప్పుడు భారీ పేలుళ్లు జరుగుతున్నాయి. ఈ పేలుళ్లు సాధారణ మోటార్లవి కావు. ఇవి పెద్ద గైడెడ్ మిసైల్స్ లేదా బంకర్ బస్టర్స్ పేలుళ్లు. భూమి లోపల పలు అడుగులు పాతిపెట్టిన బంకర్లని కూడా నాశనం చేస్తున్నాయి. స్నేహితులు, ఒక్కసారి ఆలోచించండి. ఒకేసారి అనేక ఎయిర్బేస్లలో హల్చల్ పెరిగితే దాని అర్థమేంటి? నిజానికి ఈ వార్త వచ్చిన వెంటనే భారత్ తన మూడు ప్రధాన ఎయిర్బేస్ల నుంచి, అందులో అంబాలా అతి ముఖ్యం, అనేక ఫైటర్ జెట్లని ఒక్కసారిగా గాల్లోకి ఎగరేసింది. ఇదంతా అంత త్వరగా జరిగిపోయింది. రాడార్లు కూడా సరిగ్గా ట్రాక్ చేయలేకపోయాయేమో. భారత్ ఇప్పుడు భారీ స్థాయిలో చర్య తీసుకుంటోంది.
భారత్ తన ఆర్మ్డ్ ఫోర్సెస్తో పాటు ఎస్ నాలుగు వందల ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కూడా ఫార్వర్డ్ పొజిషన్లో యాక్టివేట్ చేసింది. ఎస్ నాలుగు వందలు యాక్టివ్ అవ్వడం అంటే ఏ హవా బలగం వచ్చినా ఎదుర్కొనేందుకు భారత్ పూర్తిగా సిద్ధంగా ఉందని, ఆకాశంలో ఒక్క గుండ్లపాప కూడా రెక్కమడత పుట్టించలేదని నిరూపణ. ఇప్పటి ఈ క్షణంలో పీఓకే పరిస్థితి నియంత్రణ లేకుండా పోతోంది. అదే పరిస్థితి ఎల్ఓసి మీద కూడా ఏర్పడుతోంది. మొత్తం సరిహద్దు ప్రాంతం ఇప్పుడు యుద్ధక్షేత్రంగా మారిపోయింది. గడిచిన పన్నెండు గంటల్లో భారత్ తీసుకున్న నిరంతర చర్యల ప్రభావం ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. భారత్ అనేక పాక్ చౌకీలను ధ్వంసం చేసింది. ఇటీవల వచ్చిన వార్త తర్వాత ముందు పాక్ ఆక్రమితల్లో ఉన్న అనేక చౌకీల మీద భారత్ నియంత్రణ సాధించింది. ఈ వార్త తర్వాత మొత్తం సమీకరణాలు తలకిందులవుతున్నాయి. ముఖ్యంగా పొరుగు దేశంలో భారీ కలకలం రేగింది. పాక్ నుంచి ప్రతిఘటనకు పూర్తి శక్తి ఉపయోగిస్తున్నారు. పాక్ తన సైన్యంతో పాటు ఉగ్రవాద కార్యకలాపాలను కూడా పూర్తి యాక్టివ్ మోడ్లో పెట్టింది. ఇది వాళ్ల పాత అలవాటే. దానికి భారత్ ఇప్పుడు మరింత భయంకరమైన, భీకరమైన ప్రతిఘటన మొదలుపెట్టింది. ఒక్కసారిగా భారత సరిహద్దుకి చాలా దగ్గరగా పాకిస్తాన్ ఫైటర్ జెట్లు కనిపించాయి. వాళ్లకి భారత్ని భయపెట్టగలమని అనిపించిందేమో. దాంతో భారత్ భారీ చర్య తీసుకుని తన డ్రోన్లను, ఎయిర్ డిఫెన్స్ సిస్టంలను వేగంగా యాక్టివేట్ చేసింది. ఆకాశ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ని కూడా ఆన్ చేసింది. ఆకాశ్ మిస్సైల్ ప్రత్యేకత ఏంటంటే కనుగుడ్డు మినుకు మినుకుమన్న వ్యవధిలో శత్రు విమానాన్ని బూడిద చేస్తుంది. అలాగే భారత్ నుంచి అనేక దాడి డ్రోన్లు పీఓకే, ఎల్ఓసి వైపు పంపబడ్డాయి. ఇవి కేవలం నిఘా డ్రోన్లు కావు. ఇవి ఎటువంటి లక్ష్యాన్నైనా, కొండ వెనుక దాక్కున్న బంకర్నైనా, పరుగెత్తుతున్న వాహనాన్నైనా అతి ఖచ్చితంగా నాశనం చేసే డ్రోన్లు. దీంతోపాటు భారత్ తన సూపర్ ఫైటర్ జెట్ రాఫెల్, స్వదేశీ తేజస్లను కూడా గాల్లోకి ఎగరేసింది. ఇది మన వైమానిక దళం పూర్తి శక్తి ప్రదర్శన. ఒకవైపు రాఫెల్ గర్జన, మరోవైపు తేజస్ వేగం. శత్రు శిబిరంలో ఎలాంటి భయం ఉంటుందో ఊహించండి. ఇంకో భారీ వార్త, పాకిస్తాన్ నుంచి మళ్లీ ఒకసారి పెద్ద ప్రతిఘటన, లేదా అంటే మళ్లీ విఫలమైన ప్రయత్నం. వాళ్లకి అనిపించిందేమో భారత్ దుర్గమ ప్రాంతాలు ఇప్పుడు పూర్తిగా మంచుతో కప్పబడిన కొండలు, పొగమంచు, ధూళి, ఏమీ కనిపించని వాతావరణంలో తమ ఎయిర్ఫోర్స్ని పంపితే భారత్కి తెలియదు అని. ఇదే వాళ్ల అతి పెద్ద తప్పు. వాళ్లకి వాతావరణం సహకరిస్తుందనిపించింది, కానీ సాంకేతికత భారత్ వైపే ఉంది. ఇప్పుడు పాసా తిరిగిపోయింది. పాకిస్తాన్ ఇప్పుడు ఘోరంగా చిక్కుకుపోయింది. పీఓకేలో భీకర దాడులు జరిగాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఇరవై రెండు లక్షల మీద ఒకేసారి భారీ పేలుళ్లు. స్నేహితులు, ఇరవై రెండు లక్ష్యాలు ఒకేసారి నాశనం అవ్వడం అంటే ఏంటో ఊహించగలరా? దీని అర్థం శత్రువు మొత్తం కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్ కూలిపోయింది అని. ఈ పేలుళ్లు ఏమిటి, ఎందుకు జరిగాయి, దీనికి భారత్ ఇప్పుడు ఎంత భారీ ప్రతిఘటన మొదలుపెట్టింది, పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్తాం. కాబట్టి ఛానల్తోనే ఉండండి. మీకు మన సైన్యం ఈ వీరత్వం మీద గర్వం ఉంటే ఇప్పుడే వీడియోకి లైక్ కొట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ విషయంలో ప్రతి చిన్న పెద్ద అప్డేట్ మీకు ముందుగా అందాలి కాబట్టి మీ ఒక్క లైక్, సబ్స్క్రైబ్ మాకు ధైర్యాన్నిస్తుంది. ఇలాంటి ఖచ్చితమైన వార్తలు మీ దగ్గరకు తీసుకొచ్చేందుకు గడిచిన డెబ్బై రెండు గంటల్లో జరిగిన దానికంటే ఇప్పుడు పరిస్థితులు చాలా ముందుకు వెళ్లిపోయాయి. ఇప్పటిదాకా పీఓకే, ఎల్ఓసిలో పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయనుకుంటే ఇప్పుడు మాట తీవ్రంగా మారిపోయింది. ఇది ఇక గోళాబారుడు మాత్రమే కాదు, భారత్ నుంచి భీకరమైన ప్రతిఘటన వచ్చింది. భారత్ స్పష్టంగా చెప్పేసింది, ఇక యుద్ధమైనా ఏమైనా సరే మనం పూర్తిగా సిద్ధం. ఇది కొత్త భారత్. ఇంట్లోకి వచ్చి కొట్టడం కూడా తెలుసు, సరిహద్దులు కాపాడుకోవడం కూడా తెలుసు. భారత్ తన తయారీల్ని బలోపేతం చేసుకుంటూ భారీ స్థాయిలో వివిధ రక్షణ దళాలను పీఓకే వైపు పంపుతోంది. రోడ్ల మీద సైనిక ట్రక్కుల దీర్ఘ శ్రేణులు కనిపిస్తున్నాయి. నిజానికి భారత రక్షణ మంత్రి, హోంమంత్రి పార్లమెంట్లో, ర్యాలీల్లో పీఓకే, సింధు గురించి ఇచ్చిన హెచ్చరికల బయాట పాకిస్తాన్లో భూకంపం వచ్చేసింది. వాళ్ల పార్లమెంట్లో గందరగోళం. ఆ తర్వాత పాక్ బొత్తిగా పిచ్చిపట్టినట్టు మూడు నాలుగు సెక్టర్లలో సీజ్ఫైర్ ఉల్లంఘనలు చేసింది. దానికి ఇప్పుడు భారత్ పూర్తి శక్తితో దాని గుండు చూపించింది. పాకిస్తాన్ మర్చిపోయింది తాను ఏ దేశం ముందు గొడవ పడుతున్నానో అని. ఇప్పుడు ఆ ఫలితమే స్పష్టంగా కనిపిస్తోంది. మీ అందరితో ఇంకో అభ్యర్థన, వీడియో ముందుకు వెళ్తుంది కదా, మీరు దేశంలో ఏ నగరం, ఏ రాష్ట్రం, ప్రపంచంలో ఏ మూల నుంచి ఈ వీడియో చూస్తున్నారో ఆ పేరు కామెంట్ బాక్స్లో తప్పకుండా రాయండి. మా దేశంలోని జాగృత పౌరులు ఎక్కడి నుంచి కనెక్ట్ అవుతున్నారో తెలుసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది. పాకిస్తాన్ భారత్ ప్రతిఘటనకు వ్యతిరేకంగా భారీ చర్యలు తీసుకోవాలని ప్రయత్నిస్తోంది. వాళ్ల నిరాశ స్పష్టంగా కనిపిస్తోంది. భారత్ సింధ్, ఎల్ఓసి, పీఓకే గురించి భారత సరిహద్దు నక్షత్రం ఇక చాలా మారబోతోందని చెప్పిన తర్వాత పాకిస్తాన్ భయపడిపోయింది, భారత్ నిజంగానే పెద్ద అడుగు వేస్తుందేమోనని. అదే జరిగింది. రాత్రి ఆలస్యంగా మొదలైన హల్చల్ ఇప్పటివరకు కొనసాగుతోంది. ఎల్ఓసి దగ్గర పాక్ ఒక్కసారిగా పారా ట్రూపర్స్ దించే ప్రయత్నం చేసింది. చాలా రిస్కైన అడుగు. అలాగే అనేక ఎయిర్బేస్ల నుంచి ఫైటర్ జెట్లు ఎల్ఓసి వైపు ఎగిరాయి. వాటితో పాటు తుర్కీ డ్రోన్లు.
గతంలో అర్మేనియా అజర్బైజాన్ యుద్ధంలో వాడినట్టు, ఆపరేషన్ సింధూర్లో వాడినట్టు మళ్లీ భారత్ మీద దాడులకు ప్రయత్నం. అలాగే పాక్ తన ఎఫ్ సిక్స్టీన్ జెట్లను ఎల్ఓసి, PoK లోపలికి తెచ్చే ధైర్యం చేసింది. దాంతో భారత్ హై అలర్ట్ ప్రకటించింది. ఆ తర్వాత నుంచి ఈ యాక్టివిటీ ఉదయం నుంచి నిరంతరం కొనసాగుతోంది. ఇప్పుడు మీరు ఈ వీడియో వింటున్నప్పుడు కూడా లోయల్లో ఫైటర్ జెట్ల గర్జన స్పష్టంగా వినిపిస్తోంది. స్థానికులు చెబుతున్నారు, ఇలాంటి శబ్దాలు సంవత్సరాల తరబడి వినలేదని. పాక్ చాలా వేగంగా గోళాబారుడు కూడా పెంచేసింది. పాక్ తన కుహనా ధైర్యం చూపిస్తూ ఎల్ఓసి, పీఓకేకి దగ్గర్లో ఉన్న భారత గ్రామాల మీద, మన పౌరులు నివసించే ప్రాంతాల మీద కాల్పులు గురిపెట్టింది. భారత్ని ఒత్తిడి చేయాలని, బ్యాక్ఫుట్ మీద నెట్టాలని. కానీ ఈసారి పాక్ ప్రయత్నాలకి భారత్ అంత ఘాటుగా బదులిచ్చింది. వాళ్ల మాటలు ఆపేసింది. అవును, భారత్ అలా చేసింది. పాకిస్తాన్ ఇప్పుడు పూర్తిగా ఉలిక్కిపడింది. భారత్ పాక్ చేస్తున్న నిరంతర దాడులకి తగిన బదులు ఇవ్వడమే కాకుండా పీఓకేలో అనేక కిలోమీటర్ల విస్తీర్ణంలో తన ఆధిపత్యం స్థాపించేసింది. ఇది చారిత్రక క్షణం. గడిచిన నలభై ఎనిమిది గంటల వరకు భారతీయ సైన్యం కేవలం పీఓకేలో చుట్టుముట్టింది. నీలం ఘాటిని మూడు వైపుల నుంచి చుట్టుముట్టింది. దాని తర్వాత ఎత్తైన శిఖరాలను ఎక్కింది. భారత్ సైన్యం ఎన్నో డ్రోన్స్, ఆయుధాలను తీసుకుని వెళ్ళింది. పిఓకేకు చాలా దగ్గరగా వాళ్లు వెళ్లారు. భారతీయ సైన్యం దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల లోపల వెళ్ళింది. కాని ఇప్పుడు భారత సైన్యం దాదాపు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు లోపలికి వెళ్లిపోయింది. తన సైన్యశక్తిని చూపిస్తూ పాకిస్తాన్ ఆర్మీని తరిమి కొట్టింది. మీరు ఒకవేళ మ్యాప్లో దీన్ని కొలిస్తే మీకు తెలుస్తుంది ఇది ఎంత దూరము అనేది. దాని తర్వాత పాకిస్తాన్ స్థావరాలను చాలా వరకు ధ్వంసం చేసింది. మీరు గత రెండు రోజుల నుంచి చూస్తున్న న్యూస్లలో మీకు ఇదంతా కూడా చూపించి ఉండవచ్చు. దాదాపు ఇరవై తొమ్మిది స్థావరాలను భారత సైన్యం నేలమట్టం చేసింది. ఇది వేరు వేరు చెక్ పాయింట్ల దగ్గర చేసింది. దీంట్లో చిన్న పెద్ద అన్ని చెక్ పాయింట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం భారత సైన్యం పాకిస్తాన్ యొక్క మెయిన్ హెడ్ క్వార్టర్ అంటే మధ్యలో ఉన్న హెడ్ క్వార్టర్ని కూడా చుట్టుముట్టింది. ఇది పాకిస్తాన్లకు చాలా ముఖ్యమైనది, ప్రముఖమైనది. ఇక్కడి నుంచి అన్ని ప్లాన్లు చేసేది. ఇక్కడ ఎన్నో ఆర్డినరీ మిస్సైల్స్, మిస్సైల్ లాంచర్స్ అనేవి ఉన్నాయి. అయితే భారత సైన్యాన్ని చూసి పాకిస్తాన్ సైన్యం పారిపోయిందైతే భారత సైన్యం ఈ ప్రదేశాన్ని మొత్తం కూడా బూడిద చేసింది. ఇక్కడ నుంచి అన్ని ఆయుధాలు దాచుకుని పాకిస్తాన్ ఆర్మీ ఉంచేది. డ్రోన్లతో భారత్పై ఇక్కడి నుంచే దాడి చేస్తూ ఉండేది. భారత్ దీన్ని మొత్తం బూడిద చేసింది. ఆ సమయంలో ఆకాశంలో మోహరిస్తున్న డ్రోన్ సైన్యాన్ని కూడా భారతీయ సైన్యం పేల్చింది. ఇక్కడ ఒక అద్భుతమైన మరియు ఆశ్చర్యకరమైన వార్త ఒకటి బయటికి వస్తుంది.
భారతీయ డిఆర్డిఓ సంస్థ నిర్మించిన అభేదమైన లేజర్ ఆయుధం, దాన్ని కాళీ ఐదు వేలు అని కూడా అంటారు. దీన్ని ఈ యుద్ధంలో ఉపయోగించారు. దీని అధికారిక లొకేషన్ చాలా రహస్యంగా ఉంటుంది. కానీ దీన్ని ఉపయోగించడం వల్ల ఏ విధంగా శత్రువుల ఎలక్ట్రానిక్స్ పనిచేయకుండా పోయాయో దీన్ని శక్తిని అది సూచిస్తుంది. డ్రోన్ను నాశనం చేయడానికి అత్యంత ఖరీదైన మిషన్ లాంచర్ని వినియోగించకుండా ఈ ఆయుధాన్ని వినియోగించారు మరియు మన భారతీయ భద్రత వ్యయాన్ని తగ్గించారు. మిసైల్ లాంచర్ ఖర్చు చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ భారత సైన్యం ఈ ఆయుధంతో వాటిని మట్టి గొలిపింది. అయితే ఇది ఫ్రెండ్స్ మన భారత సైన్యం యొక్క బలం. దీనిపైన నేను ఎంతో గర్విస్తున్నాను. జై జవాన్, జై కిసాన్. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.